Nellore నగరంలోని రామచంద్రారెడ్డి ప్రజా వైద్యశాల నందు ఆదివారం nellore పినాకిని లయన్స్ క్లబ్ వారి సహకారంతో లయన్ కనుమర్లపూడి ప్రసాద్ పుట్టినరోజు సందర్భంగా అన్నదానం చేయడం జరిగింది రామచంద్రారెడ్డి ప్రజా వైద్యశాలకు వచ్చే పేషెంట్లకు వారి బంధువులకు అన్నదానం చేయడం జరిగింది అన్నం పరబ్రహ్మ స్వరూపం ఈ కార్యక్రమంలో ట్రెజరర్ మోహన్ కృష్ణ లయన్ డాక్టర్ శేష్ రెడ్డి గారు లయన్ సత్యనారాయణ మరియు సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు ఇట్లు పిఎస్టిఎస్ కనుమర్లపూడి వెంకట ప్రసాద్ పుట్టినరోజు సందర్భంగా నూట యాభై మందికి అన్నదానం.
లయన్స్ నా పేరు M J F lion D Sunil Babu, Lions Club of Nellore Pinakini president. ఈరోజు సర్వీస్లో భాగంగా news news కార్యక్రమం దాదాపు ఒకటిన్నర సంవత్సరం నుంచి చేస్తున్నాము. దీనికి ఫార్వర్డ్గా వీళ్ళు కొత్త టీం వచ్చింది, లయన్ శేఖర్ సుధీర్ బాబు అండ్ టీం వాళ్ళు కంటిన్యూషన్ చేస్తున్నారు. ఇక్కడ రామచంద్ర హాస్పిటల్ నందు ఈరోజు మా లయన్ మెంబర్ అయినటువంటి కనమర్లపూడి ప్రసాద్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ దాదాపు నూట ఇరవై మందికి అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. దీన్ని సహకరించిన ప్రతి ఒక్క లయన్ సభ్యునికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you. Long live.